గేరు మార్చట్లేదు మా వాళ్ళు, ఇంకా అదే గేర్లో వెళ్తున్నారు అంటే ఆ పదం స్వయంగా జగన్మోహన్ రెడ్డి నోటి నుంచే వచ్చింది. ఆయన ఎందుకు అన్నారు ఆ మాట వాళ్ళ నాయకులకు సంబంధించి అంటే, అధికారంలో ఉన్నప్పుడు గేరు మార్చలేదు, ప్రతిపక్షంలో ఉన్నప్పుడు గేరు మార్చట్లేదు. అధికారంలో ఉన్నప్పుడు చేసిన వాటిని చెప్పుకోవడంలో, ప్రజలకి తెలియజేయడంలో, ప్రచారం చేసుకోవడంలో గేరు మార్చలేదు. అంటే ఇప్పుడు మనం ఫస్ట్ గేర్లో వెళ్తుంది అనుకుందాం, ఒక కారు ఫస్ట్ గేర్లో వెళ్తే అలా ఒకే స్పీడ్లో వెళ్తుంది అంతే. గేరు మార్చినప్పుడు స్పీడ్ పెరుగుతుంది. ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారు చెప్తున్నది అదే, మీరు గేరు మార్చండి రా బాబు అని. అక్కడ గేరు మార్చడానికి ఎవరో సిద్ధపడట్లేదు. ఇప్పుడు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు గేర్లు మార్చుకుంటూ వెళ్ళాలి. ఎందుకు? ఇక్కడ ఇంకా స్పీడ్గా ఉండాలి, ఇంకా వేగం పెంచాలి, ఇంకా దూకుడుగా ఉండాలి, యాక్టివిటీస్ ఇంకా ఎక్కువ కనిపించాలి. ఏమైనా కనిపిస్తున్నాయా వైసీపీకి సంబంధించి? అది మేము చెప్తున్న మాట కాదు, స్వయంగా జగన్మోహన్ రెడ్డి గారు చెప్పారు. మరి ఎందుకు గేరు మార్చట్లేదు? గేరు మార్చకపోతే ఎలాంటి నిర్ణయం తీసుకుంటారు జగన్మోహన్ రెడ్డి గారు అనేది కనుక వాళ్ళ ఆలోచనలో ఉంటే, వాళ్ళ మదిలో ఉంటే ఖచ్చితంగా గేరు మారుస్తారు. అంటే జగన్మోహన్ రెడ్డి గారు వాళ్ళ మీద చర్యలు తీసుకోరు అని. ఎందుకంటే వైసీపీ కొన్ని కొన్ని విషయాల్లో క్రమశిక్షణా చర్యలు తీసుకోవడంలో కాస్తంత వెనక్కుంటారు టీడీపీ Janasena తో పోలిస్తే. ఎందుకంటే ఇక్కడ నిజాలు మాట్లాడుకోవాలి. Chandrababu నాయుడు గారు ఇమీడియట్గా యాక్షన్ తీసుకుంటారు. ఒక సోషల్ మీడియా కార్యకర్త నోటుకు వచ్చిన వాళ్ళైతే ఇమీడియట్గా అరెస్ట్ చేసి జైలు వేశారు, వాళ్ళ కార్యకర్త అయినా సరే. అలాగే ఎమ్మెల్యేలు మంత్రులు పనితీరు సరిగ్గా లేకపోతే ఇమీడియట్గా చర్యలు తీసుకుంటామని చెప్పారు. కొలికపూడి లాంటి వాళ్ళు కృష్ణా జిల్లాలో అక్కడ మాట్లాడితే ఇమీడియట్గా క్రమశిక్షణ కమిటీ ముందు తీసుకొచ్చి కూర్చోబెట్టారు. మొన్న కూడా జూనియర్ ఎన్టీఆర్ మీద ఒక టీడీపీ సంబంధించిన ఎమ్మెల్యే మాట్లాడితే ఇమీడియట్గా క్షమాపణ చెప్పించారు, ఇమీడియట్గా రియాక్ట్ అయ్యారు. ఇలా ఇమీడియట్ రియాక్షన్ ఎలాగ ఉంటుంది. అలాగే Janasena లో కూడా అంతే, ఇమీడియట్గా వాళ్ళకి నోటీసులు ఇస్తారు, అవసరమైతే వాళ్ళని సస్పెండ్ చేస్తారు. మన కాళహస్తిలో అక్కడ ఆమెను అలాగే చేశారు, సస్పెండ్ చేశారు ఇమీడియట్గా ఒక హత్యా కేసుకు సంబంధించి. కానీ తెలుగుదేశం ఇక్కడ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సరికి వచ్చేసరికి చర్యలు అనేవి చాలా ఆలస్యంగా ఉంటాయి. అది మరి దయా హృదయం, జాలి హృదయం, లేదంటే సైలెంట్గా ఉండడం తెలియదు. దానివల్ల ఇప్పుడు వీళ్ళు ఇంకా గేరు మార్చలేకపోతున్నారా? ఒకవేళ జగన్మోహన్ రెడ్డి గారు ఏం చేస్తారులే, ఎలా నిర్ణయం తీసుకుంటారులే అనుకోవడంలో సైలెంట్గా వ్యవహరించడం వల్లే ఇదంతా జరుగుతుందా అనేది దీనికి సంబంధించి ఆల్రెడీ ఒక ప్రకటన అయితే చేశారు కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారు గేరు మార్చకపోతే భవిష్యత్తులో ఎలాంటి నిర్ణయాలు ఉంటాయి అనే దానికి సంబంధించి ఏమన్నా ఒక క్లారిటీ ఇస్తారా అనేది ఆ పార్టీ నాయకులే ఎదురు చూస్తున్నారు.